టాప్ ఫైవ్ సీ మన నవదీప్ గారు వచ్చారు అనుకుంటున్నారు టాప్ టూ రాలేదు అసలు చాలా సంతోషం ఎందుకంటే ఒక వైల్డ్ గాడ్గా మనం అంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నానని దానికి తగ్గట్టు గౌతమ్ యాక్చువల్లీ నేను అనుకున్నాను గౌతమ్ గెలుస్తున్నాను చెప్పేసి చాలా హోప్స్ ఉండే స్టేట్ మీద కూడా చెప్పాను గౌతమ్ గెలుస్తానని బట్ నా దృష్టిలో గౌతమ్ కూడా గెలిచినట్టే ఎందుకంటే ఒక వైల్డ్ కార్డుగా సిక్స్త్ వీక్లో వెళ్ళి సెకండ్ పొజిషన్ అంటే ఆల్మోస్ట్ ఇస్ అ విన్నర్ నా దృష్టిలో నేను అది చెప్పలేదు అన్నా నాకు యాక్చువల్లీ అదే ఉండి సిల్వర్ సూట్ కేసులు ఎంత చెప్పలేదు గోల్డెన్ సూట్ కేసులు ఎంత చెప్పలేదు చెప్తే బాగుండేది అనిపించింది లోపల చెప్తే ఆ ఇద్దరిట్లలో ఎవరొకరు డబ్బు ఉండగానే ఒక ఆబ్వియస్లీ టెప్ట్ అయిపోతాం చెప్తే ఫిగర్ చెప్తే బాగుంటుంది అని నాకు సార్ అడిగాను బట్ చెప్పలేదు నాకు చెప్పినా చెప్పకపోయినా సూట్ తీసుకొచ్చామని నాకు ఇస్తే గట్ట బట్ ఇవ్వలేదు అంటే తెలుగు కన్నడ అని పక్కన పెడితే బేసిక్గా మనందరం ఒకటే వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు సీరియల్స్లో కానీ సినిమాలో వర్క్ చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు చూడరు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు ప్రతి సినిమాని చూస్తారు ప్రతి సినిమా యాక్టర్ని ఎంకరేజ్ చేస్తారు భాష చూడరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ చూస్తారు అతని బిహేవియర్ చూస్తారు ఆ క్యారెక్టర్ని చూస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ఏది ఏదనిపిస్తుంది చేస్తుంది కరెక్ట్ నాకు కన్నడ తెలుగు అలాంటిది ఏం ఫీలింగ్ అన్న మనం అందరం ఒకటి చివర్గా మనం ఇండియన్స్ మన భారతీయులు అన్న అది నాకు తెలియదు అన్నా అంటే అది రూమర్ కదన్నా దాన్ని రూమర్గా రూమర్ క్రియేట్ చేస్తారు కాబట్టి అది రూమర్ అనుకుందాం నాకు తెలియదు యాక్చువల్లీ నాకు దానికి సమాధానం తెలిస్తే చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి మనకు తెలియదు అన్న ఫుల్ హ్యాపీ అన్న చాలా హ్యాపీ ఫస్ట్ ఆఫ్ ఆల్ పొట్ట తగ్గింది కదా ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది అంటే బేసిక్గా నా వైఫ్కి నా హెయిర్ అంటే చాలా ఇష్టం బట్ నేను సినిమా అనే పిచ్చితో సినిమా మీద ప్రేమతో పెంచుకున్నది ఒక సినిమా కంటిన్యూటీ కూడా బట్ ఒకసారి ఆటోలో దిగిన తర్వాత ఆటో కోసం ఏమైనా చేయాలని చెప్పేసి కట్ చేసాను కొంచెం ఆ హెయిర్ కట్ చేసినప్పుడు చాలా ఏడ్చారండి ఇంట్లో బట్ ఇట్స్ ఓకే హెయిరే కదా మళ్ళీ పెరుగుద్ది ఇక నేను చాలాసార్లు చెప్పాను అన్న ఇది ఒకటి గేమ్ వరకే ఆటో వరకే మనం ఒక షోకి వచ్చాము ఇది ఆటో వరకే బయటికి వెళ్ళినాక నాకు ఇలాంటి ఎలాంటి ఉండవు ఫీలింగ్స్ అని చెప్పాను ఆర్గ్యుమెంట్ జరుగుతుంటాయి మన విషయంలో జరిగింది ఎక్కువ డిస్రెస్పెక్ట్ వద్దు వద్దున కూడా ఒరే ఒరే అని పిలడం వాడు వాడి అని పిలవడం ఒక మనిషికి మనం చెప్తాం ఒకసారి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే చేస్తున్నాయంటే అది తెలియకన్నా తెలిస్తే నాకు తెలియదు బట్ అది గేమ్ వరకు ఉంది బట్ నాకు మాత్రం ప్రి ఒక మంచి ఫ్రెండ్ ఇప్పటికి కలిస్తే హాయ్ చెప్తాను వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను